హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో చూసే ముందు ఈ బుజ్జి గణపతికి ఒక నమస్కారం చేసుకొని వీడియో చూసేయండి. ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము, అలానే ప్రసాదాలు ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో. కాబట్టి ఈ చిన్న వీడియోని చూసేయండి. అంటే పూజ అంటే పూజ చేసేటప్పుడు వీడియో తీయడం కుదరదు కదా, కాబట్టి పూజ మొత్తం చేసి నివేదన అంతా అయిపోయిన తర్వాత ఒక చిన్న వీడియో తీశాను. కాబట్టి మీరు ఈ చిన్న వీడియోనే కదా, వీడియో చూసేసి మా ఇంట్లో ఉన్నటువంటి ఈ బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడు అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. అలానే మీరు కూడా ఈ వినాయక చవితిని ఎలా జరుపుకున్నారు, ఏమేమి ప్రసాదాలు చేసుకున్నారు అనేది కూడా ఒక చిన్న కామెంట్లో చెప్తారా? ఎందుకంటే ఎలా చేసుకున్నాము ఏంటి అనేది మీరు కామెంట్ల రూపంలో చెప్తేనే కదా నాకు తెలిసేది. సో వీడియో చూసేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. వీడియోని పూర్తిగా మ్యూట్ చేయడానికి కారణం ఏంటంటే, అంటే వినాయక చవితి కదా, పండుగ కాబట్టి అన్ని మైక్లు పాటలు ఉంటాయి కదా, వాటి వలన సౌండ్ మొత్తం మ్యూట్ చేసేస్తాను. కాబట్టి చిన్నదే కదా, వీడియో చూసేయండి. ఈ వీడియోని చిన్నదే కదా, పూర్తిగా చూసేయండి. Thank you so much.